ప్రధాని నరేంద్ర మోదీ ఫిబ్రవరి ఇరవై ఐదున గుజరాత్లోని పంచుకుయి బీచ్ తీరంలో స్కూబా diving కు వెళ్లి నీటిలో మునిగిన పురాతన dwaraka నగరమైన శ్రీకృష్ణుడిని దర్శించుకుని ప్రార్థనలు చేశారు. ఇక్కడ ప్రార్థనలు చేయడం చాలా దైవిక అనుభవం అని మోదీ పేర్కొన్నారు. తెల్లటి diving హెల్మెట్ మరియు ఓచర్ వస్త్రాలు ధరించి మోడీ సముద్రగర్భం మీద కూర్చుని నేవీ డైవర్ల సహాయంతో చేతులు ముడుచుకుని ప్రార్థనలు చేసి కృష్ణుడికి సమర్పించే ముందు నెమలి ఈకలను ఊపారు. ధైర్యం కంటే విశ్వాసమే గొప్పది అని నీటిలో నుండి వచ్చిన మోదీ అన్నారు. బేట్ dwaraka ద్వీపం సమీపంలోని dwaraka తీరంలో స్కూబా diving నిర్వహిస్తారు. ఇక్కడ పురావస్తు శాస్త్రవేత్తలు త్రవ్విన పురాతన dwaraka యొక్క నీటి అడుగున అవశేషాలను ప్రజలు చూడవచ్చు. తర్వాత రోజు ఇక్కడ ఒక సభలో ప్రసంగిస్తూ తన అనుభవాన్ని పంచుకుంటూ తాను పురాతన నగరాన్ని సందర్శించినప్పుడు ఇరవై ఒకటవ శతాబ్దపు భారతదేశ వైభవం యొక్క చిత్రం తన కళ్ల ముందు మెరిసిందని, తాను చాలాసేపు నీటిలోనే ఉన్నానని మోదీ అన్నారు. సముద్రంలో dwaraka దర్శనం అభివృద్ధి చెందిన భారతదేశం గురించి నా సంకల్పాన్ని మరింత బలపరిచింది అని ఆయన అన్నారు. ప్రధానమంత్రి తన అనుభవాలను ట్విట్టర్ ఎక్స్లో కొన్ని ఛాయాచిత్రాలతో పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఇలా అన్నారు: నీటిలో మునిగిపోయిన dwaraka నగరంలో ప్రార్థన చేయడం చాలా దివ్యమైన అనుభవం. నేను ఆధ్యాత్మిక వైభవం మరియు కాలాతీత భక్తి యొక్క పురాతన యుగానికి కనెక్ట్ అయ్యాను. భగవాన్ శ్రీకృష్ణుడు మనందరినీ ఆశీర్వదిస్తారు. సభను ఉద్దేశించి ప్రధాని మోదీ మాట్లాడుతూ పవిత్ర నగరాన్ని సందర్శించాలనే తన దశాబ్దాల కల నెరవేరిన అనుభవం మరియు నెరవేరడం పట్ల తాను ఆనందంతో పొంగిపోయానని అన్నారు. నేను సముద్రంలోకి వెళ్లి పురాతన ద్వారకాజీని చూశాను. సముద్రంలో మునిగిపోయిన dwaraka గురించి పురావస్తు శాస్త్రవేత్తలు చాలా రాశారు. మన గ్రంథాలలో కూడా dwaraka గురించి చాలా చెప్పారు. dwaraka నగరాన్ని విశ్వకర్మ స్వయంగా నిర్మించాడని చెబుతారు. పురాతన dwaraka నగరం ఒక గొప్ప నగరం యొక్క ప్రణాళిక మరియు అభివృద్ధికి మంచి ఉదాహరణ అని, మరియు అతను సముద్రంలో dwaraka దర్శనం చేసుకున్నప్పుడు అదే పురాతన వైభవం మరియు దైవత్వం చూశానని ఆయన పేర్కొన్నారు. నేను అక్కడ శ్రీకృష్ణునికి నమస్కరించాను. నేను శ్రీకృష్ణునికి సమర్పించిన నెమలి ఈకలను కూడా నా వెంట తీసుకెళ్లాను అన్నారాయన. చాలా ఏళ్లుగా సముద్రంలోకి వెళ్లి పురాతన dwaraka నగరం యొక్క అవశేషాలను తాకడం తనకు చాలా ఆసక్తి కలిగించిందని ప్రధాని అన్నారు.